నా పేరు శివకుమార్, అఖిల భారత విద్యార్థి సమైక్య aisf ఏలూరు జిల్లా అధ్యక్షుడిని. ఇవాళ aisf ఆధ్వర్యంలో కొయ్యలగూడెం మండలంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. ఈ నిరసన కార్యక్రమం కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి ఈ కొయ్యలగూడెంలో ఉన్నటువంటి బీసీ వసతి గృహాలు లేనప్పటికీ విద్యార్థులకు ఆందోళన గురవుతా ఉన్నారు. మరి వాళ్ళు చదువుకోవడానికి వసతులు లేక మరి వాళ్ళందరూ కూడా అద్దెలు తీసుకొని అద్దెలు కట్టుకునే అంత స్థాయిలో మరి విద్యార్థులు సమస్యలు ఎదుర్కొంటూ ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా సమస్యలు ఇంకా నెలకొంటా ఉన్నాయి. మేము అడుగుతా ఉన్నాం aisf ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి కొయ్యలగూడెం మండలంలో బీసీ హాస్టల్ అన్నీ కూడా మరి బుట్టాయిగూడెం మరి జీలుగుమిల్లి అనేక తరలిస్తా ఉన్నారు ఈ హాస్టల్ అన్నీ కూడా. ఈ హాస్టల్ ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ స్థలాలు చాలా ఉన్నాయి హాస్టల్ అన్నీ కూడా. మరి హాస్టల్లో నిధులు కేటాయించి మరి ఆ హాస్టల్ అన్ని కూడా బాగు చేసి విద్యార్థులకు అందుబాటులో ఉంచే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నిరసన కార్యక్రమం మరి విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం పూర్తి స్థాయిలో పరిష్కరించేంత వరకు కూడా ముందు సాగిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు గంగిరెడ్ల సతీష్. నేను సమైక్యూత్ కొయ్యలగూడెం సమైక్యూత్ వ్యవస్థాపకుడిని. మరి ఈరోజు ఈ బీసీ హాస్టల్ని బుట్టాయిగూడెం మండలానికి, జీలుగుమిల్లి మండలానికి తరలించడం అనేది ఏదైనా ఉందో అదైతే హేయమైన చర్య కింద, చాలా తప్పుడు చర్య కింద నేను భావిస్తున్నాను. ఎక్కడైనా ఏదైనా ఒక సమస్య ఏర్పడితే ఆ సమస్య ఎక్కడ ఏర్పడింది, దేనికి ఏర్పడింది అనేది ఆలోచించి దాన్ని సర్దుబాటు చర్యలు తీసుకోవాలి తప్ప కంప్లీట్గా తరలించేయడం అనేది మాత్రం చాలా తప్పుడు నిర్ణయం కింద నేను భావిస్తున్నాను. జపాన్లో ఒక చిన్న పిల్ల కోసం, కేవలం ఒకే ఒక చిన్న పిల్ల కోసం ట్రైన్ రన్ చేసిన చరిత్ర ఉంది. అలాంటిది ఇక్కడ విద్యా సంస్థని, ఇక్కడ ఇక్కడున్న బీసీ హాస్టల్ పిల్లల్ని స్ట్రెంత్ లేకపోతే స్ట్రెంత్ ఎందుకు తగ్గింది అనే దాని మీద చర్యలు తీసుకోవాలి. కొంతమంది ఫుడ్ బాగోలేదు, భోజన సదుపాయం సరిగ్గా లేదని చెప్పి అంటున్నారు, దానివల్ల కొంత పిల్లలు తగ్గుతున్నారని చెప్పి అంటున్నారు. అది వాస్తవమో కాదో అనేది తెలుసుకొని అది ఆ సర్దుబాటు చర్యలు తీసుకొని ఆ బీసీ హాస్టల్ని ఇక్కడే కొనసాగించాలి తప్ప పక్క మండలాలకి ప్రతిదీ పక్క మండలాలు పక్క మండలాలు తగ్గించేస్తే ఇక్కడ ఉండేది ఏంటి? ఇంకా ఆల్రెడీ ఇక్కడ ఉన్న సంస్థలన్నీ కూడా జంగారెడ్డిగూడెం మండలానికి, బుట్టాయిగూడెం మండలానికి, పక్క మండలాలన్నిటికీ ఇలా తరలించుకుంటూ పోతే కొన్ని రోజులు కొయ్యలగూడెం మండలం కూడా తీసేయండి. కొయ్యలగూడెం మండలాన్ని కూడా రద్దు చేసి బుట్టాయిగూడెంలోనో, పోలవరం మండలంలోనో, లేకపోతే జీలుగు మండలంలోనో కలిపేయండి. ఏం పద్ధతి అండి అది? ఏదైనా సమస్య ఉంటే ఎక్కడ సమస్య ఉందనేది దాన్ని సర్దుబాటు చర్య తీసుకోండి. ఈ బీసీ హాస్టల్ని పక్క మండలాలకు తరలించి విద్యార్థులను ఇబ్బంది పాలు చేసే ఇలాంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము సమైక్య తరఫున డిమాండ్ చేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వాళ్ళు ఎవరైనా సరే మాకు పార్టీలతో సంబంధం లేదు, కార్యక్రమం మంచిది, జెన్యున్ అయితే సమైక్య తరఫున మేము ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తామని తెలియజేసుకుంటూ ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మరొకసారి మేము విన్నవించుకుంటున్నాం.
aisf ఏలూరు జిల్లా కోశాధికారి. ఈరోజు కొయ్యలగూడెం మండలంలో aisf ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఈ నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలా అధికారులందరూ కూడా బీసీ విద్యార్థుల పట్ల చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి బీసీ హాస్టల్ని కొయ్యలగూడెం అదే కొయ్యలగూడెం నుంచి జిలుగుమల్లి, అదేవిధంగా బుట్టాయిగూడెం తరలిస్తున్నారు. కాబట్టి మేము అధికారులను ఒకటే ప్రశ్నిస్తున్నాం, అయ్యా ఇక్కడ ఉన్నటువంటి బీసీ విద్యార్థులు బీసీ హాస్టల్ లేకుండా ప్రైవేట్ భవనాల్లో అద్దె కట్టి ఈరోజు విద్యాభ్యాసాన్ని వాళ్ళు కొనసాగిస్తున్నారు. అంత దుస్థితి, అంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పేసి మేము అధికారులను ప్రశ్నిస్తున్నాం. ఇక్కడే కనుక ఇక్కడ ఉన్నటువంటి బీసీ హాస్టల్ గవర్నమెంట్ సంబంధించిన బీసీ హాస్టల్ ఉన్నాయి కాబట్టి వాటిలోనే వారిని పునఃప్రారంభించి ఉన్నటువంటి బీసీ హాస్టల్ ఏమైతే కూలిపోయే పరిస్థితులు ఉన్నాయో అవన్నీ కూడా రీమోడలింగ్ చేసి అక్కడ వసతి కల్పిస్తే బీసీ విద్యార్థులందరూ కూడా అక్కడే ఉండి విద్యాభ్యాసాన్ని చేస్తారు. కాబట్టి మేము ఒకటే ప్రశ్న, మేము ఒకటే డిమాండ్ చేస్తాం, విద్యాశాఖ అధికారులు బీసీ వెల్ఫేర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అక్కడ సందర్శించి అక్కడ ఉన్నటువంటి బీసీ హాస్టల్ని పరిశీలించి ఉన్నటువంటి బీసీ హాస్టల్ని పునఃప్రారంభించి విద్యార్థులందరూ కూడా అక్కడ ఉన్న హాస్టల్ వసతి కల్పించాలని చెప్పేసి మేము ఏ డిమాండ్ చేస్తాం. లేని పక్షాన పూర్తి స్థాయిలో కనుక మీ యొక్క ఈ యొక్క సమస్య పరిష్కరించకపోతే ఏఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా ప్రత్యేక పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఓకే అండి. కొయ్యలగూడెం భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI మండల కార్యదర్శి తాడిగడప ఆంజనేయరాజు. ఈరోజు నిరసన కార్యక్రమం చేయడానికి కారణం బీసీ హాస్టల్ తరలింపుపై aisf ద్వారా ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇక్కడున్న విద్యార్థి హాస్టల్స్ బుట్టాయిగూడెం, జీలిగిమిల్లి తరలించడంలో చాలా బాధాకరమైన విషయం ఇది. మొన్న ఎమ్మెల్యే గారికి మేము ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. సార్, ఇది ఏజెన్సీ ప్రాంతం, ఇది ఇక్కడున్న ఏజెన్సీకి ముఖద్వారం అయిన కొయ్యలగూడెం గ్రామం ఇది. ఇక్కడ నుంచి మీరు హాస్టల్ తరలించడంలో ముఖ్య పాత్ర వహిస్తారని వహిస్తున్నారని తెలిసింది. దయచేసి దీని మీద మీరు దీన్ని ఖండించాలని ఆ రోజు ఆ రోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించినట్టు ఏం కనిపించలేదు. ఆ రోజు ఏదో ఇచ్చారు అని అనుకున్నాడే తప్ప ఇంత ఉద్యమాలు చేస్తామని ఆయన కూడా అనుకోలేదేమో బహుశా. ఇంతకంటే తీవ్రంగా ఉద్యమాలు చేస్తాం. ఇది వెంటనే ఈ బీసీ హాస్టల్లో ఎక్కడికైతే పంపిస్తున్నారో అవి తిరిగి ఇక్కడికే రావాలని, దీని మీద గట్టి చర్య తీసుకపోతే దీనికంటే ఎక్కువ ఉద్యమాలు చేయవలసి వస్తుందని చెప్పడం జరుగుతుంది.